సమాజానికి సేవను అందించే క్రమంలో ప్రాధాన్యతను గుర్తించి పారదర్శకంగా కార్యక్రమాన్ని రూపొందించి అమలు చేయడంలో రోటరీ జిల్లాలోని అధ్యక్షునిగా దాకరపు కృష్ణ ప్రత్యేక గుర్తింపును పొందారని రోటరీ చార్టర్డ్ సెక్రటరీ, పట్టణ ప్రముఖులు మల్లాది సీతారామారావు అన్నారు. రోటరీ జంగారెడ్డిగూడెం అధ్యక్షులు దాకరపు కృష్ణ జన్మదినం సందర్భంగా రోటరీ కార్యదర్శి ఉడా రాంగోపాల్ నిర్వహణలో దాకరపు కృష్ణ ద్రవ్య సహాయంతో ఇద్దరు విభిన్న ప్రతిభావంతులకు 28,000 రూపాయల విలువైన వీల్ చైర్లను జంగారెడ్డిగూడెం పట్టణంలోని కాలేజ్ రోడ్లోని కృష్ణ కార్యాలయ ప్రాంగణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణ కేక్ కట్ చేసి రోటరీ నుండి సత్కారం అందుకున్నారు. కార్యక్రమంలో సమావేశాన్ని నిర్వహించిన అసిస్టెంట్ గవర్నర్ కేఎల్ఎన్ ధనకుమార్ చిన్న వయసులోనే చార్టర్డ్ అకౌంటెంట్గా విద్యాభ్యాసం పూర్తి చేసుకుని సేవారంగంలో రోటరీ నుండి కృష్ణ సాగిస్తున్న ప్రస్థానం కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టిందని అన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న City Cable MD, Public Image chairman Palaparthi Srinivas మాట్లాడుతూ, వ్యక్తి వ్యవస్థ బలోపేతానికి చేసే కృషి వ్యవస్థను సమాజానికి చూపుతుందని, మంచి సమాజ స్థాపన మంచి చేసే తలంపు ఉన్న వ్యక్తులతో సాధ్యమని, ఆ దిశగా దాకరపు కృష్ణ స్ఫూర్తి సమాజానికి ఆదర్శమని అన్నారు. కార్యక్రమంలో దండమూడి ప్రసాద్ పాల్గొని కృష్ణ వృత్తి సేవల్లో కూడా తనదైన రీతిలో ముందుకు సాగుతున్నారని, రోటరీ నుండి రాబోయే కార్తీక మాసంలో కులరహిత కార్తీక వనభోజనం నిర్వహించాలని, అందులో తాను కూడా ఆర్థిక భాగస్వామ్యం అందిస్తానని అన్నారు. అనంతరం కృష్ణ ద్రవ్య సహాయంతో ఒక వీల్ చైర్ను కొయ్యలగూడెంకు చెందిన సింగలదేవి రాజ్ కుమార్కు యూనియన్ బ్యాంక్ మేనేజర్ వేలుస్వామి ఏలిషా అందించగా, రెండవ వీల్ చైర్ను పెదపాటి భరత్కు ఎంఎస్ఆర్ చామర్తి శ్రీరాములు, పాల్పర్తి శ్రీనివాసులు అందించారు. కార్యక్రమంలో బండారు సత్యనారాయణ, తడికమళ్ళ నవీన్, జగన్మోహన్, బాపిరాజు, దారా చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
మా జంగారెడ్డి క్లబ్ ప్రెసిడెంట్ అయిన దాకరపు కృష్ణ గారి బర్త్డే సందర్భంగా ఆయన శుభాకాంక్షలు. నిజంగా అటువంటి డైనమిక్ లీడర్ వచ్చి మా జంగారెడ్డి క్లబ్ గతం రికార్డులు కూడా చెరిపేసే విధంగా, అంటే రికార్డులు చెరిపేయడం అంటే సేవా కార్యక్రమాలు ఎక్కువ చేస్తూ, అంటే ఎక్కువ మంది క్లబ్లో సభ్యులు ఉంటే కనుక ఎక్కువ సేవ చేయొచ్చు, అంటే ఎక్కువ మంది ఇచ్చే డొనేషన్ ద్వారా ఎక్కువ అమౌంట్ అవుతుంది, అప్పుడు ఎక్కువ మందికి దానం చేయొచ్చు అన్న కాన్సెప్ట్ నేను తీసుకొచ్చి గతంలో 30 మందిని ఇప్పుడు 55 మందిని చేశారు. రాబోయే రోజుల్లో కూడా వచ్చే సంవత్సరం కూడా ఆయనే ప్రెసిడెంట్ కాబట్టి మరింత లబ్ధి నిజమైన లబ్ధిదారులకి రోటరీ క్లబ్ ద్వారా ప్రజలకి ఇస్తున్నది. అందులో ముందంజలో ఉన్నారు ఈ రోజున దాకరపు కృష్ణ గారు. ఏ రకంగా అంటే ఇప్పటికీ నిన్నగాక మొన్న ఒక 15 రోజుల క్రితం 3 లక్షల రూపాయలు ఎవరో రాజమండ్రిలో ఉన్న ఒక ఆయన భాస్కరం గారు 3 లక్షల రూపాయలు ఇక్కడ ఉన్న మన దివ్యాంగులకి అందజేసేటట్టుగా ప్రేరేపించారు ఆయన. అలాగే ఊళ్ళో ఉన్న పెద్దలను కూడా చిన్న చిన్న అమౌంట్స్ దానం చేసేటట్టుగా చేస్తున్నారు. ఈ రోజున డాక్టర్ ప్రసాద్ గారు ఆయన చేత కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్లో వెటర్నరీ వార్డులో సదుపాయాలు, కనీస సదుపాయాల కోసం 3 లక్షల రూపాయల వ్యయంతో ఆయన ఏర్పాటు చేస్తున్నట్టు వాళ్ళ తల్లిగారి మీద ఉన్న ప్రేమ కొద్దీ నిజంగా ఆయనకి నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ డాక్టర్ గారి గురించి చెప్పాల్సి వస్తే ఆయన దానం చేసినా కూడా చెప్పకుండా మీడియాకు వద్దని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే మేము గతంలో సిటీ కేబుల్ తరఫున ఒకరికి ఒంట్లో బాగోలేదని న్యూస్ వేసినప్పుడు ఇదే డాక్టర్ గారు శ్రీనివాస్ నా దగ్గర పంపించు, నేను వాళ్ళకి ఏ సాయం చేయను. అప్పుడు అక్కడ రాజమండ్రి హాస్పిటల్లో వేసుకున్నప్పుడు 2 లక్షల రూపాయలు వాళ్ళు అడిగితే డాక్టర్ గారు మాట్లాడి కేవలం 60,000 రూపాయలు, అంటే 1,40,000 ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్ ద్వారా ఆయన గతంలో ఆయనకి ఏదో సేవ చేస్తుంటారు, ఇంకొకళ్ళు ఉచితంగా వైద్యం చేయడం, ఊరికి అవతల ఒప్పుకొని ఉంటారు. సో అలాగే ఆ రోజున ఆ పేదవాళ్ళకి 1,40,000 తగ్గించడం, అలా నేను చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు చేశారు. అలాగే రాబోయే రోజుల్లో ప్రెసిడెంట్గా మరొక సంవత్సరం ఎక్స్టెండ్ ఇచ్చిన ఈ డైనమిక్ లీడర్గా ఉంటున్న ఇతను ఇన్స్పైర్గా తీసుకొని మరికొంతమంది యువకులు ఈ రోటరీ క్లబ్లో జాయిన్ అవ్వమని, మీకు నిజమైన ఆత్మసంతృప్తి కలుగుద్ది, నిజమైన లబ్ధిదారులకి మీరు చేసే ప్రతి రూపాయి చేరేది ఏకైక ప్లాట్ఫామ్ ఏదన్నా ఉందంటే అది రోటరీ క్లబ్. అది జంగారెడ్డిలో అందరూ కూడా అటువంటి వ్యక్తులే ఉన్నారు కాబట్టి మీరందరూ యూత్ ముందుకు వచ్చి రోటరీ క్లబ్లో జాయిన్ అయ్యి మీరు సేవ చేసుకోమని నేను కోరుతున్నాను.